ఇక మీకు తెలియని విషయం కాదు ఇది తెలంగాణ ప్రజలారా, ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రభుత్వ సమాచారం ముందే లీక్, రెడీ చేస్తున్నప్పుడే ప్రతిపక్ష లీడర్ల చేతిలోకి, అసెంబ్లీలో ప్రవేశపెట్టే ముందుకే శ్వేతపత్రాలలోని వివరాలు బయటికి, వాటి ఆధారంగా కౌంటర్ను ప్రిపేర్ చేసుకున్న కొందరు ప్రతిపక్ష సభ్యులు, మంత్రుల కదలికలు, ఇంటర్నల్ రివ్యూలు కూడా లీక్. వ్యవహారాన్ని సీఎంకు చేర్చిన ఇంటెలిజెన్స్, అంతర్గత విషయాలు లీక్ అయితే కఠిన చర్యలు తప్పవని ఆఫీసర్లకు హెచ్చరిక అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మీకు గతంలో గుర్తుందా, congress ప్రభుత్వంలో ఉన్నప్పుడు కోవర్ట్ రాజకీయాలు అనేది, అంటే ఇక్కడ ఆల్రెడీ రేపు ఏం జరగబోతుంది అనేది ఒక మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్లో ఏం డిస్కషన్ చేసుకుంటారు అనేది ఉంటుంది. ఆ మీటింగ్ అయిపోయి బయటికి రానేలేడు, దానికి సంబంధించి విపక్ష పార్టీ సంబంధించిన పేపర్ మొత్తం లీక్, అంటే ముచ్చటంతా లీక్ అయిపోయేది. సో ఇప్పుడు కూడా గదే జరుగుతున్నది. గిసొంటి ముచ్చట్లుంటే కబడ్దార్ అంటూ కూడా ఇప్పటికే ఏంది రేవంత్ రెడ్డి చాలా సీరియస్ గా చెప్పిన పరిస్థితి. ఇంటెలిజెన్స్ రిపోర్టుకు సంబంధించి అంటే పోలీస్ వ్యవస్థను ఎవరైతే కలెక్టర్లకు సంబంధించి కానీ ఐఏఎస్, ఐపీఎస్, దాంతోపాటు నిఘా వర్గాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అన్నీ కూడా సక్రమంగా కనుక ఆ ముఖ్యమంత్రికి కరెక్ట్ రివ్యూ ఇస్తే గనక పూర్తి స్థాయిలో అధికారం అనేది చాలా ఈజీ అవుతుంది. నేను చెప్తున్నా కదా, ఎందుకు అంటే ఇక్కడ అసెంబ్లీకి సంబంధించిన అంశాన్ని ముందే లీక్ చేయడం కానీ ఇతరత్ర కానీ ఎలాంటి మీటింగ్లు జరిగినా ఏం జరిగినా పూర్తి స్థాయిలో అన్నీ కూడా ముందే లీక్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి దీని మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఏం కథ? మరి అధికారులకు సంబంధించి హెచ్చరికలు అయితే జారీ చేసినప్పటికీ కూడా వాస్తవాలు ఏంది అనేది కూడా తెలియాల్సి వస్తుందా లేదా అనేది కూడా చూడాలి.